ఆ Laxmi devi mana ఇంట్లో అడుగు పెట్టబోయే mundhu కొన్ని సంకేతాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఆ సంకేతాలు కనిపిస్తే గనుక అమ్మవారు తొందరలోనే ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారు అని గుర్తుంచుకోవాలి. ఇక ఈ సంకేతాలు కనిపిస్తే తప్పకుండా మీ కష్టాలన్నీ తీరిపోయి అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించి మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని, అదృష్టవంతుల్ని, ధనవంతుల్ని చేస్తుంది. ఇక మీ ఇంట్లో గనక ఏదైనా బాధలు, భయాలు, కష్ట నష్టాలు, ఆర్థిక సమస్యలు ఇలాంటివి ఎదుర్కొంటున్న వాళ్ళకి అయినా సరే ఈ లక్షణాలు గనుక మీకు ఉంటే అమ్మవారు మిమ్మల్ని తొందరలో ఆర్థిక కష్టాల నుండి బయటకు తీసుకొస్తారు. ఇక అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు అని అర్థం. కాబట్టి ఆ సంకేతాలు ఏంటి, ఎలా కనిపిస్తే, ఎప్పుడు కనిపిస్తే అమ్మవారు మనల్ని అనుగ్రహించినట్టు, అమ్మవారు మన ఇంట్లోకి రాబోతున్నట్టు అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అమ్మవారు గనుక మిమ్మల్ని అనుగ్రహించినట్టు అయితే, అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నట్టు అయితే మీ కష్టాలన్నీ త్వరలోనే తీరుతాయి అని మీకు తెలిపే కొన్ని సంకేతాలు ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఉదయాన్నే నిద్ర లేవగానే మన కంటికి కొబ్బరికాయలు గనుక కనిపిస్తే చాలా మంచిది. ఇక ఎప్పుడైనా అనుకోకుండా మీరు ఉదయాన్నే నిద్ర లేవగానే మీరు కొబ్బరికాయను గనుక చూసినట్టు అయితే అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించినట్టే అర్థం. తప్పకుండా మీకు అతి తొందరగా మీకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. తప్పకుండా కూడా మీరు ఇష్టవంతులు అవుతారు. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు, ఆర్థికంగా విజయాన్ని సాధిస్తారు, పొందుతారు. ఇక అంతేకాకుండా ఉదయం నిద్ర లేచిన వెంటనే దీని మేసే ఆవుని గనుక మీరు చూసినట్టు అయితే ఇది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారు మీ ఇంట్లోకి తొందరగా అడుగు పెట్టబోతున్నారు అని గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా మీరు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినవారే. కాబట్టి ఉదయం మీరు నిద్ర లేచిన వెంటనే గనుక ఆవుని, గడ్డి మేస్తున్న ఆవుని చూస్తే చాలా మంచిది. ఎందుకంటే మన హిందువులు ఆవుని అంటే గోమాతని లక్ష్మీదేవితో సమానంగా పూజిస్తారు. అంతేకాకుండా ఒక్క ఆవులో కోటి దేవుళ్ళు కొలువై ఉన్నారు అని కూడా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆవు గనుక గడ్డి మేస్తున్నట్టు మీరు ఉదయాన్నే నిద్ర లేవగానే గడ్డి మేస్తున్న ఆవు మీ కంటికి కనిపిస్తే చాలా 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 మంచిది. అమ్మవారి గ్రహాన్ని పొందినవారు అని గుర్తుంచుకోవాలి. ఇక మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే గనక పొరపాటున మీకు శంకు శబ్దం గనుక వినిపిస్తే చాలా మంచిది. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందినట్టే అని గుర్తుంచుకోవాలి. ఇక అంతేకాకుండా మీరు ఏదైనా పని మీద గనక బయటకు వెళ్ళినప్పుడు మీ కుడి చేయి వైపు నుండి ఒక తెల్లటి పక్షి గనక వెళుతున్నట్టు మీరు చూస్తే మీకు అదృష్టం కలిసి వచ్చినట్టే లెక్క. మీ కుడి చేయి వైపు నుండి పక్షి ఎగురుకుంటూ వెళ్తే చాలా మంచిది, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టే. ఇక మీరు ఏదైతే వెళ్ళిన పని ఉంటుందో ఆ పనిలో తప్పకుండా విజయాన్ని సాధించి తీరుతారు. ఇక మీ వెంట ఆ లక్ష్మీదేవి ఉన్నట్టే, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీ వెంటే ఉన్నట్టు. కాబట్టి మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు తెల్లటి పక్షి కానీ లేదా ఒక కుక్క కానీ మీ కుడి చేయి వైపు నుండి వెళ్తున్నట్టు అయితే చాలా మంచిది. అమ్మవారు మీ ఇంట్లోకి త్వరలోనే వస్తున్నారు, రాబోతున్నారు అని దాని యొక్క సంకేతం. అంతేకాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా ఎప్పుడు మీ వెంటే ఉంది అని గుర్తుంచుకోవాలి. ఇక మనం నిద్రపోతున్నప్పుడు kalalo గనుక ఇది కనిపించింది అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఉన్నట్టే లెక్క. చాలామంది కలలు వస్తే ఏ కలకి ఎలాంటి అర్థం ఉంటుందో తెలియక సతమతం అవుతూ ఉంటారు కదా. అలాంటి వారికి Laxmi devi రాబోయే ముందు కనిపించేవి కొన్ని వస్తువులను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే kalalo గనుక తామర పువ్వు లేదా కమలం పువ్వు kalalo కనిపిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు అతి త్వరలో కలుగుతుంది అని గుర్తుంచుకోవాలి. నిద్రపోయే సమయంలో మనకు ఎరుపు రంగు కమలం పువ్వు అయినా లేదా తెలుపు రంగు కమలం పువ్వు అయినా లేదా తామర పువ్వు అయినా సరే, నీటిలో ఉన్న తామర పువ్వు కానీ కమలం పువ్వు కానీ మీ kalalo కనిపిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా kalalo పాము పడగ విప్పినట్టు కనిపిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని గుర్తుంచుకోవాలి. చాలామంది పాము kalalo కనిపించగానే చాలా కంగారు పడుతూ ఉంటారు. కానీ పడగ విప్పిన పాము kalalo కనిపిస్తే సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహం మీపైన ఉంది అని గుర్తుంచుకోవడానికి, తెలపడానికి మాత్రమే అలాంటి కలలు వస్తాయి. అంతేకాకుండా బంగారు రంగులో ఉండే పాము పడగ విప్పినట్టు కనిపించడం కానీ, లేదా తెలుపు రంగు అంటే శ్వేతనాగు అంటాం కదా, అలా శ్వేతనాగు అయినా తెలుపు రంగులో ఉన్న పాము పడగ విప్పినట్టు కనిపించి కోపంగా కూరలు చాచుతున్నట్టు కనిపించిన అమ్మవారి యొక్క అనుగ్రహం మీపైన ఉన్నట్టే. చాలామంది భయపడుతూ ఉంటారు కల్లో పాము కనిపిస్తే ఏమవుతుంది అని, కానీ ఏమీ కాదు, చాలా మంచిది. ఇంకా పాము మిమ్మల్ని కాటేసినట్టు కనిపించిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మన జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి kalalo పాము కనిపిస్తే ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు, అమ్మవారి యొక్క అనుగ్రహం మీపైన ఉన్నట్టే అని గుర్తుంచుకోండి. అంతేకాకుండా మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మీకు చెరుకు బండి కుడివైపున కనిపిస్తే చాలా మంచిది. చెరుకు బండి మీ కుడివైపున ఉన్నట్టు కనిపిస్తే చాలా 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 మంచి ఫలితాలు కలుగుతాయి.